డాక్టర్ గారు, ఈ హెడ్ఏక్ విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో జనరేషన్స్ మొబైల్స్ ఎక్కువ చూడటం, ఇట్లా ల్యాప్టాప్స్ వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి హెడ్ఏక్కి గురవుతూ ఉన్నారు. కళ్ళు లాగడం హెడ్ఏక్. సో ఈ ఏజ్కి హెడ్ఏక్ అయితే ఓకే, కానీ ఏజ్డ్ వాళ్ళకి తరచుగా, అంటే ఇదివరకు లేదు హెడ్ఏక్, తరచుగా ఇప్పుడు హెడ్ఏక్ వస్తుందంటే అది ట్యూమర్ అని అనుకోవాలా?
యా, పెద్ద వయసులో కనుక హెడ్ఏక్ అంటే మనకి సడన్గా ఆన్సెట్ ఆఫ్ హెడ్ఏక్, పెద్ద ఇన్ని ఇన్ని సంవత్సరాలు లేకుండా ఇప్పుడు సడన్గా హెడ్ఏక్ వస్తుందంటే తప్పకుండా పెద్ద వయసులో దాన్ని నెగ్లెక్ట్ చేయడానికి ఉండదు. ఎందుకంటే ఫర్ సపోజ్ ఏదో వాళ్ళకి బీపీనో షుగర్ ఉందనుకుందాం, బీపీ ఎక్కువడం వల్ల ఎక్కడన్నా చిన్నగా మెదడులో రక్తస్రావం అయిందనుకోండి, అది కూడా హెడ్ఏక్ లాగా ప్రజెంట్ అవ్వచ్చు. ట్యూమర్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా హెడ్ఏక్ లాగా ప్ర ప్రజెంట్ అవ్వచ్చు. సో పెద్ద వయసులో వచ్చే హెడ్ఏక్స్ ఎప్పుడైనా కూడా డేంజరస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాటిని ఇమ్మీడియట్గా ఒక న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్తే దాన్ని ఇవాల్యుయేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడు మా అంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళం కూడా చాలా భయం వేస్తుందండి డాక్టర్ గారు, ఇట్లా హెడ్ఏక్ రెగ్యులర్గా ఎందుకు వస్తుంది? సో కొంతమందికి మైగ్రేన్ కూడా ఉండవచ్చు, సో దానివల్ల వస్తుందా లేదంటే కొద్దిగా బ్రెయిన్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
యా యా తప్పకుండా.
ఏమంటారు?
అంటే ఇవన్నీ ఏంటంటే మైగ్రేన్ అనేది one of the reasons for headache.
Okay.
So మన శరీరంలో ఉండే కొన్ని కెమికల్ చేంజెస్ వల్ల, మన రక్తంలో కానీ మన శరీరంలో కానీ ఉండే చిన్న చిన్న మార్పుల వల్ల ఈ మైగ్రేన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అన్ఫార్చునేట్గా మైగ్రేన్కి పర్మనెంట్ క్యూర్ లేదు. సో మనం ఏంటంటే ఏ సందర్భాల్లో ఈ మైగ్రేన్ అనేది ప్రిసిపిటేట్ అవుతుంది, ట్రిగర్ అవుతుంది అంట, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అవి చూసుకోవాలి. ఒకవేళ ఫర్ సపోజ్ మనకి ఇంతకుముందు మనం అనుకున్నట్టు నిద్ర సరిగా లేకపోవడం వల్ల వస్తుంది, మనం ఆ రోజు వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు ఇది ట్రిగ్గర్ అవుతుంది అంటే, సో అటువంటి సందర్భంలో మనం లేకపోతే కనుక ఈ హెడ్ఏక్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. బట్ అటువంటి సందర్భాలు లేకుండా మన ఇవాళ రేపు ఉన్న లైఫ్ స్టైల్ ఉండటం లేదు. సో అందుగురించే ఈ హెడ్ఏక్ మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
అవును డాక్టర్.
సో ఇటువంటి పేషెంట్స్ మనం ఏంటంటే కొంచెం సైకలాజికల్గా ట్రీట్ చేస్తూ సింపుల్ మెడికేషన్స్ ఉంటాయి. ఆ మెడికేషన్స్ కొన్నిసార్లు దీర్ఘకాలికం కూడా వాడాల్సిన అవసరం రావచ్చు. సో ఫర్ సపోజ్ ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అట్లా కోర్స్ లాగా కూడా ఇస్తూ ఉంటాం అనమాట. సో మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, లైఫ్ స్టైల్లో కొంచెం మార్పులు చేయండి అనే సలహా కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో మెడిసిన్స్ ఒకటే దాని ట్రీట్మెంట్ కాదు అనేది మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.
రైట్. ఓకే డాక్టర్ గారు. సో సడన్ ఆఫ్ ఇట్లా బయటికి ఎండలోకి వెళ్ళిన తర్వాత బ్రెయిన్ సడన్ ఆఫ్ డెడ్ అయిపోతూ ఉంటుంది, అసలు ఎందుకు జరుగుతుంది అంటారు అది?
అంటే సామాన్యంగా ఏంటంటే మనకి sudden exposure of extremes of climate ఉన్నప్పుడు బ్రెయిన్కి రక్త ప్రసరణ ఏమన్నా కొన్ని సెకండ్స్ ఆగినా మార్పులు వచ్చినా కూడా ఈ సడన్గా కళ్ళు తిరిగినట్టు అవ్వడం కానీ, పేషెంట్ సడన్గా స్పృహ కోల్పోవడం కానీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటికి అంత పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. మనం హైడ్రేషన్ కరెక్ట్ మెయింటైన్ చేస్తూ ఫర్ సపోజ్ షుగర్లు, బీపీలు ఇటువంటి ఇతరత్ర హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకొని కొంచెం మంచి హెల్దీ ఫై డైట్ తీసుకుంటే సరిపోతుంది.
రైట్ డాక్టర్ గారు. ఇప్పుడు ఒక చిన్న అపోహ డాక్టర్ గారు ప్రతి ఒక్కరికి ఉంది. ఇట్లా వెలికలుగా పడుకుంటే blood అనేది ఆగిపోతూ ఉంటుంది, సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది అని ఒక అపోహ. సో ఈ సర్క్యులేషన్ ఆగిపోవడం వల్ల మన బ్రెయిన్కి ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందంటారా?
సామాన్యంగా brain is the most important organ. ఇప్పుడు మనకు తెలంగాణలో హైదరాబాద్ ఎలాగో, so that is the most important organ శరీరానికి.
So ఇది కొద్దిగా మళ్ళీ మాట్లాడదాం, కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
యా యా యా
హలో,
హలో,
చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మహేష్ అండి, శ్రీకాకుళం.
మహేష్, చెప్పండి మీ ప్రాబ్లం, డాక్టర్ గారు ఉన్నారు.
శ్రీకాకుళం మేడం.
యా మహేష్ చెప్పండి.
హలో
మహేష్, చెప్పండి, వింటున్నాం.
మేడం, అది బ్రెయిన్కి నాకు రైట్ సైడ్ పెయిన్ వస్తుంది పడుకుని లేచేటప్పుడు.
ఓకే,
రోజు ఉంటుందా మహేష్?
రీజన్ ఏంటో తెలియదు. ఎప్పుడు పడుకుని లేచినా నాకు రైట్ సైడ్ పెయిన్ అనేది వస్తుంది సార్.
అంటే తలలో రైట్ సైడ్ రైట్ వైపున మీకు హెడేక్ వస్తుంది.
రైట్ సైడ్ హెవీగా వస్తుంది మార్నింగ్ టైం. అంటే నైట్ ఏమో పడుకుని మార్నింగ్ లేచేసరికి హెవీ అవుతుంది.
ఓకే, అంటే మనము ఇంతకుముందు అనుకున్నాం కదా, చాలా రకాలుగా ఉంటాయి హెడేక్స్. సో రైట్ సైడ్ పర్సిస్టెంట్గా హెడేక్స్ వస్తున్నాయి, ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ ఉంటున్నాయి అంటే కనుక ఇది కొంచెం చూసుకోవాల్సిన విషయం. ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ అనేది కొంచెం ట్యూమర్స్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే దగ్గరలో ఉన్న న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక స్కాన్ చేయించుకోండి. స్కాన్ కనుక నార్మల్ ఉంటే అంత పెద్ద భయపడాల్సింది లేదు. ఏదన్నా వేరే ట్యూమర్స్ కానీ ఇంకా వేరే ఏదైనా సమస్య ఉందా చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అటువంటి లక్షణాలు ఏం లేవు, స్కాన్ నార్మల్గా ఉంది అంటే ఇంకా మనకు భయపడాల్సిన అవసరం ఉందండి. సింపుల్ మెడిసిన్స్తో దాన్ని ట్రీట్ చేసుకోవచ్చు మనం.
Okay sir,
yeah
right.
thank you.
Yeah so doctor గారు, ఆ చిన్న అపోహ అనేది ప్రతి ఒక్కరికి ఉంది కదా.
యా సో అదే మనం ఇంతకుముందు అనుకున్నట్టు brain is the most important organ. అంటే మనకి శరీరంలో ఇతరత్ర భాగాలకు రక్త ప్రసరణ ఆగిపోయినా కూడా బ్రెయిన్కి ఆగిపోవడం అనేది జరగదు. సో మనం బోర్లా పడుకున్నా స్ట్రైట్గా పడుకున్నా ఈ రక్తస్రావము మెదడుకి ఆగిపోవడం, బ్రెయిన్కి blood సప్లై ఆగిపోవడం అనేది జరగదు. అది it's it's a myth అంతే.
మిత్ అంతే.
యా యా
చాలా మందికి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి సార్.
యా యా
ముఖ్యంగా నిజంగా prevention is more than cure అంటారు కదా, బెటర్ దాన్ క్యూర్. సో ముందుగానే దాన్ని కనిపెట్టి దాన్ని ప్రివెంట్ చేసుకుని క్యూర్ చేసుకునే విధానం బాగుండాలి. సో ఈ యొక్క ఇదలో చిన్న మెదడు పెద్ద మెదడు రెండు ఉంటాయి కదా సార్. సో మనకి పెద్ద మెదడుకి అందించే సంకేతాలు చిన్న మెదడు నుంచే వెళ్తాయి అంటారు. సో అది బాడీ యాక్షన్కి చాలా ఇంపార్టెంట్. సో ఒకవేళ ఆ చిన్న మెదడు అనేది పనిచేయకపోతే బాడీ యాక్టివిటీస్ అవి ఆగిపోతాయి అంటారా పూర్తిగా?
లేదండి, అంటే ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే పెద్ద మెదడు ఉంటుంది, చిన్న మెదడు ఉంటుంది. ఇప్పుడు నేను ఈ చెయ్యి ఎత్తాలి అంటే పెద్ద మెదడు నుంచి సిగ్నల్స్ వచ్చి మన కండరాలు కండరాలకు రీచ్ అవుతూ ఉంటాయి. మెదడు మెదడు వెన్నపూస ద్వారా నరాల ద్వారా చేతికి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు నేను చెయ్యి ఇక్కడి నుంచి ఎత్తాలి అంటే పెద్ద మెదడు నుంచే సిగ్నల్స్ రావాలి. కానీ నేను ఎంత ఎత్తాలి, ఎంత వెళ్ళిన తర్వాత ఆగిపోవాలనేది చిన్న మెదడు కంట్రోల్ చేస్తుంది. అంటే ఇది సింపుల్ లాజిక్ చెప్పాలి అంటే మనము హార్స్ రైడింగ్ చేస్తున్నాం. హార్స్ అనేది పరిగెత్తుతుంది, కానీ దాన్ని కంట్రోల్ చేసేది ఏంటి?
ఆ దానికి ఉండే రోప్. సో ఆ రోప్ లాంటిది చిన్న మెదడు అనమాట. సో ఎంత మూమెంట్ చేస్తే ఎంత కరెక్ట్గా ఆ మూమెంట్ వస్తుంది అనేది ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఈ చిన్న మెదడు ముందే బ్రెయిన్ స్టెమ్ అనే ఒక ఇంపార్టెంట్ స్ట్రక్చర్ ఉంటుంది కాబట్టి చిన్న మెదడు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటాం. సో ఇక్కడ దెబ్బ తగిలితే చనిపోతారు అనే మనము ఆ మధ్య క్రికెట్లో కూడా చూసాము, ఎవరికో ఇక్కడ బాల్ తగిలేసి ఫిల్ హ్యూగ్స్ అనే క్రికెటర్కి బ్లీడింగ్ అయిపోయి చనిపోయాడు ఇమ్మీడియట్గా on the on the spot చనిపోవడం జరుగుతుంది అనమాట. సో ఇది ఎందుకు జరుగుతుందంటే చిన్న మెదడు ముందే బ్రెయిన్ స్టెమ్ అనే ఆర్గన్ ఉంటుంది. సో ఆ ఆర్గన్ దగ్గరే మనకి బ్రీతింగ్ సెంటర్ కానీ హార్ట్ సెంటర్ కానీ ఉంటాయి కాబట్టి ఏ ఇక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా దాని మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ డేంజరస్గా ఉంటుంది చిన్న మెదడుకు సంబంధించిన ప్రాబ్లమ్స్.
సో సార్, ఇప్పుడు ఈ మెదడు అనేది ఫ్రెష్గా, హ్యాపీగా, హెల్తీగా ఉండాలంటే మనం ఎటువంటి హెల్త్ టిప్స్ కానీ ఎట్లా ఫాలో అవ్వాలంటారు?
అంటే సామాన్యంగా పేషెంట్స్ మేము అదే చెప్తూ ఉంటాం, మంచి నిద్ర, మంచి ఆహారము, బీపీ షుగర్ ఉంటే కంట్రోల్ చేసుకోండి, కొంచెం ఎక్సర్సైజెస్ చేయండి, పాజిటివ్ థింకింగ్ అంటే మనము మంచి విధ అంటే చెడు గురించి ఆలోచన చేయకుండా పాజిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్రివెన్షన్ అనేది ఒక మనం ఫ్రెష్గా ఉండాలి అంటే ఆబ్వియస్గా ఇప్పుడు ఒక నిద్ర సరిగా పోయి మంచిగా టైంకి తిన్నవాడికి, కొంచెం ప్రశాంతంగా ఉండేవాడితో మనం ఆపోజిట్ అంటే ఆపోజిట్ నేచర్ ఉన్నవాడిని మనం చూస్తే వాడు ఎప్పుడు కూడా కొంచెం ఇబ్బందుల్లోనే ఉంటాడు. సో అటువంటి సందర్భాల్లో మనము అదే చెప్తాం పేషెంట్స్కి, సో మీరు హెల్దీగా తినండి, మంచిగా నిద్రపోండి, కామ్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. సో అటువంటి చాలా మటుకు మన బ్రెయిన్ హెల్దీగా మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.